నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి రోడ్లపై ఎక్కడికక్కడ నిలబడిన వర్షపు నీరు, డ్రైనేజీ పొంగి రోడ్లపై నీరు చేరుకోవడంతో అవస్థలు పడుతున్న పట్టణ ప్రజలు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన అంగరంగ వైభవంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి మహోత్సవ వేడుకలు ఆలయ ప్రాంగణనందు ఆ రోజు ఐదు వందల మంది అన్నదానం నిర్వహించడం జరుగుతుందని తెలిపిన గంగరాజు. అధిక ధరలతో చుక్కలు చూపిస్తున్న నోరుంచే మామిడి పండ్లు. అకాల వర్షం కారణంగా మామిడి పంటకు అపార నష్టం, భారీగా పెరిగిన మామిడి రేటు. శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి నాలుగు వేల ఆరు వందల నలభై ఒకటవ జన్మదిన మహోత్సవం సందర్భంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన శ్రీ వాసవి అమ్మవారి జయంతి వేడుకలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుందని ఆర్యవైశ్య పెద్దలు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ అధ్యక్షులు జవాది గంగరాజు తెలియజేశారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుండి ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా బాల కన్యలకు విశేష పూజలు, సుహాసినులతో సహస్ర పుష్పార్చన కార్యక్రమాలను నిర్వహించి పదకొండు గంటలకు ఐదు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. కులమతాలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ విలేకరుల సమావేశంలో ఆర్యవైశ్య పెద్దలు మురళీకృష్ణ, ఎక్కిలి మణిదీప్, శ్యాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గుడివాడ పట్టణం ఏం చేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నగరేశ్వర జనార్దన ప్రాంగణం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క నలభై ఆరు నలభై ఏడవ జన జన్మదినోత్సవ కార్యక్రమాలని గుడివాడ పట్టణ ఆర్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఉదయం ఆరు గంటల నుంచి నూట ఎనిమిది కలశాలతో అభిషేకము, అదేవిధంగా నూట రెండు కన్యలకి పూజా కార్యక్రమం, నూట రెండు సుహాసినులకి సుహాసినులతో పూజ, అదేవిధంగా పది పదకొండు గంటలకి అన్న సమారాధన కార్యక్రమం, మహా అన్న అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం భారీగా ఉంటుంది. కావున యాభై మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు సేకరించి తరించి అన్నప్రసాదం సేకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి, జై జై వాసవి. ఇంకా చెప్పాలి.
జై జై వాసవి. రేపు పద్దెనిమిది వరకు అనగా శనివారం రోజున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మదినోత్సవం సందర్భంగా ఉదయం ఆరు గంటలకు అభిషేకములు, అదేవిధంగా నూట రెండు నూట ఎనిమిది సుహాసిని నూట ఎనిమిది నూట రెండు మంది పిల్లలచే పూజ, నూట ఎనిమిది మంది పూజ జరుగును. అదేవిధంగా సామూహిక పూజ జరుగును. పన్నెండు గంటలకు అమ్మ అన్న సమారాధన, పదకొండు గంటలు బహిరంగ అన్న సమారాధన జరుగును. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు అంగరంగ వైభవంగా నగరోత్సవం జరుగు జరుగును. కావున మంది కావున యాభై మంది భక్తులు ఇచ్చేసి ఈ తీర్థ ప్రసాదాలు, భోజనాలు భోజనం అన్ని స్వీకరించాలని కోరుచున్నాం.
జై వాసవి. వాసవి చౌకనందు వేంచేసి ఉన్నటువంటి కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారి కన్యకాపరమేశ్వర అమ్మవారి జన్మదినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగి నిర్వహించబడుతున్నవి. కన్యకా ఈ ఉదయం నూట ఎనిమిది కలశాలతో మహాభిషేకం, అనంతరం నూట రెండు మంది సువాసనలతో సువాసిని పూజ, అనంతరం నూట ఎనిమిది మందితో సామూహికంగా కుబేర పూజ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనే కార్యక్రమం చేయవలసింది కోరుతున్నాం. అలాగే మధ్యాహ్నం పదకొండు గంటలకు మహాన్న సమారాధన జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. యాభై మంది యాభై మంది భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం ఆరు గంటలకి మా మా నగరోత్సవం, అమ్మవారి నగరోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కూడా ఆర్యవైశ్య సోదరులు అందరూ కూడా పాల్గొ వేలాదిగా పాల్గొని కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి.
జైవాసవి. గుడివాడ పట్టణంలో వీచేసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు రేపు అత్యంత వైభవంగా జరుగుతున్న అమ్మవారి జయంతి వేడుకలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్వామీజీ వారు వస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం రేపు ఉదయం ఐదు గంటల నుండి ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ఆ ప్రత్యేక పూజలు వచ్చేసరికి నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి పూజలు, అభిషేకాలు, అలాగే నూట రెండు నూట రెండు మంది బాలకన్యకలతో విశిష్ట పూజలు, అలాగే నూట ఎనిమిది మంది సహస్రాలతో సహస్ర పూ పుష్పార్చన జరుగును. అలాగే ఉదయం పదకొండు గంటలకి అమ్మవారి అన్న సమారాధన జరుగును. కావున ఈ కార్యక్రమం నుండి భక్తులు యాభై వేల మందిగా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదంగా కోరుచున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ఇది ఒక పెద్ద పండుగగా మేము చేసుకుంటాము. అలాగే భక్తులు కుల మతాలు అతీతంగా రేపు అన్నసమారాధన జరుగును. కావున అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. జై వాసవి.
జై వాసవి. పద్దెనిమిదో తారీఖు శనివారం కన్యకా పరమేశ్వర అమ్మవారి జన్మదినం సందర్భంగా కమలానంద భారతి స్వామీజీ వారు కేసరపల్లి భువనేశ్వరి పీఠం వారి యొక్క భక్తుల్ని ఉద్దేశించి వారి యొక్క ప్రసంగం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క అమ్మవారి జయంతికి ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ గారు, అట్లాగే కృష్ణా జిల్లా అధ్యక్షులు సన్నిధి సాయి గారు విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి జరుగు అన్నదానం విశేషంగా ఉంది. అట్లాగే సాయంత్రం జరుగు ఊరేగింపుకి కూడా వాసవి బంధువులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
వేసవి కాలం వచ్చిందంటే మామిడి ప్రియులకు అత్యంత ఇష్టమైన పలు రకాల మామిడి పండ్లు మార్కెట్లోకి వస్తాయి. వీటిని తినేందుకు మామిడి ప్రియులు ఆసక్తి కనబరచడం జరుగుతుంది. అయితే ఈసారి దిగుమతి అంతంత మాత్రమే ఉండటంతో మామిడికాయల రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈలోపే వచ్చిన అకాల వర్షాల వల్ల మామిడి పూత పూర్తిగా రాలిపోవటం వల్ల మామిడి పంట పూర్తిగా దెబ్బతినడంతో ఇక జూన్ మాసంలో మామిడి పళ్ళు తినాలనుకునే వారికి గడ్డు కాలమే. మార్కెట్లో లభించే నోరూరించే మామిడి పళ్ళను కొనుగోలు చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నప్పటికీ అధిక రేట్ల వల్ల మధ్యతరగతి కుటుంబాలు మామిడి పళ్ళు తినాలంటే భయపడే పరిస్థితులు నెలకొంటున్నాయి. మే మాసంలోనే జల్లులు పడటం, విపరీతమైన గల్లులు వేయటంతో మామిడి పూత రాలిపోవటం, పూసిన మామిడి పూతకు పురుగు పట్టడం వల్ల దిగుమతి తక్కువ అవటంతో మార్కెట్లోకి వచ్చిన అరప పరప మామిడి పండ్ల రేట్లు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఎంతో ఆశతో వేసవికాలం నోరుంచే మామిడి పళ్ళు తినాలని భావించిన వారికి ఈ సంవత్సరం కూడా అధిక రేట్లు మామిడి పళ్ళు కొనాలంటేనే భయపడే పరిస్థితికి తీసుకొచ్చాయి.
పోలీసులు మెత్తపడిపోయి చూడు, కాయ చూడు ఎట్ట మెత్తపడిపోయి. లే బాబు ఏడు వస్తాను నన్నే తీయ్యా బాగా తీయి.
శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యాభై మూడో ఆరాధన మహోత్సవాలను మహోత్సవ కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆరాధన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు స్వామివారి సమాధి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం అర్చకులు మాట్లాడుతూ యాభై మూడు సంవత్సరాలుగా ఇదే ప్రాంగణంలో ఆరాధన మహోత్సవాలను వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుందని, నేడు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం సమాధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సన్నిధిని దర్శించి పుణ్యాలు అవటం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దాకోజు నాగేష్, కంచు మోజు వెంకట దుర్గాచారి మరియు విశ్వబ్రాహ్మణ సంఘ పెద్దలు, ఆరాధన మహోత్సవ ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఈ కలియుగంలోని అధర్మం అనేది ఒక సమయంలో తాండవం చేసినప్పుడు, ధర్మం గాలి తప్పినప్పుడు త్రిమూర్తి స్వరూపంగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భూమి మీద జన్మించి మరి లోక కళ్యాణం, లోకంలో జరిగేటటువంటి ఎన్నో విషయాలన్నింటినీ కూడా చెప్పి లోక కళ్యాణానికి ఉద్భవించినటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. మరి ఆ స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవములు స్థానిక మన గుడివాడ స్థానిక శ్రీనివాస్ సెంటర్ నందు యాభై మూడవ ఆరాధన మహోత్సవములు అనగా యాభై మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చేయడం జరుగుతుందండి. ఇది శుద్ధ వైశాఖ శుద్ధ పాడ్యం మొదలుకొని వైశాఖ శుద్ధ దశమి వరకు కూడా స్వామివారి యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రోజు తొమ్మిదవ రోజు స్వామివారు జీవ సమాధిలోకి ప్రవేశిస్తారు. అనగా స్వామివారు ఈ లోకంలో జరిగే మనం చూస్తూ ఉంటాము, ఈశాన్య భాగాల విషగాలు పుట్టి అనగా కరోనా మన జరిగింది అందరికీ కూడా తెలుసు. అలాంటి విషయాలు ఎన్నెన్నో కూడా జరిగినాయి, అన్ని కూడా చెప్పడం జరిగింది స్వామివారు. అలాంటి వింతలు విశేషాలన్నీ కూడా మానవాళికి చెప్పి మానవుడు ఏ విధంగా జీవించాలో కూడా చెప్పి ధర్మబద్ధంగా ఉండమని చెప్పి స్వామివారు జీవ సమాధిలోకి వెళ్ళిన రోజు ఈ రోజున. అదే విధంగా మన స్థానిక శ్రీనివాస్ సెంటర్ లోని స్వామివారి యొక్క జీవ సమాధి కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేసుకున్నాము. మరి యావన్ మంది భక్తజనులు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. స్వామివారు దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలని మనవి చేస్తున్నాము.
ఈరోజు మన స్థానిక శ్రీనివాస్ సెంటర్లో యాభై మూడవ బ్రహ్మంగారి యాభై మూడవ ఆరాధన మహోత్సవాల సందర్భంగా సమాధి కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి మన గుడివాడ పట్టణం మరియు పరిసర ప్రాంతాల విశ్వబ్రాహ్మణ సంఘీయులు, యావజ్జన ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి సభ్యులకి, ప్రతి భక్తుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతున్నందుకు మా బాలాచార్య గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి యాభై మూడవ ఆరాధనా మహోత్సవములు స్థానిక శ్రీనివాస్ మహల్ సెంటర్లో అత్యంత వైభవపేతంగా జరిగినవి. దాని దరిమల ఈరోజు స్వామివారి జీవ సమాధి కార్యక్రమం కూడా అత్యంత వైభవపేతంగా జరిగినది. కావున భక్తులెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఈ పందిట్లో గత పది రోజులుగా మరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన మహోత్సవాలు చాలా కనుల వైభవంగా జరుగుతున్నాయి.
మాట్లాడారు ఫస్ట్ ఫస్ట్ ఆయనే మాట్లాడారు.
ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసంలో పాడ్యమి తేదీ నుంచి దశమి వరకు కూడా పది రోజుల పాటు చాలా దేదీప్యమానంగా జరుగుతాయి. చాలా భక్తి శ్రద్ధలతోటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి విశ్వబ్రాహ్మణ సంఘీయులే కాకుండా పట్టణంలోని అన్ని వర్గాల వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి కేవలం ఒక వర్గానికి కాకుండా సమాజానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఒక సంస్కరణవాది కాబట్టి అందరి యొక్క అభిమానాన్ని పొందగలిగారు. మరి ఆయన అక్కడ దేవుడిగా కొలుస్తున్నాం, ఒక సంఘ సంస్కర్తగా భావిస్తున్నాం. కాబట్టి ఆయన ఉత్సవాలు ఇంకా ఘనంగా జరగాలి. ఏటా ఇప్పుడు యాభై మూడు సంవత్సరాలుగా జరుగుతున్నాయి.
అలాగా ఇంకా ఎన్నో ఏళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఇలా దిగ్విజయంగా జరుగుతాయి. మరి పట్టణ పౌరులందరూ కూడా తమ సహకారాన్ని అందించి మరి స్వామివారి ప్రభని నలుదిశలా వ్యాపింపజేసేలాగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నిన్నటి నుండి కురుస్తున్న వర్షాలకు గుడివాడలోని రోడ్లు జలమయంగా మారాయి. డ్రైనేజీలో వర్షపు నీరు అధికంగా చేరుకోవడంతో డ్రైనేజీలు పొంగి డ్రైనేజ్ వాటర్ రోడ్డు మీదకి రావడంతో పాదాచారులు, వాహనదారులు కాస్త ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాతావరణంలో మార్పుల వల్ల మరో నాలుగు రోజుల పాటు కృష్ణా జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. కురిసిన వర్షానికి ఎక్కడికక్కడ రోడ్లపై నీళ్లు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హఠాత్తుగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని ఒకేసారి ఎండలు వేయటం, వర్షాలు కురియటం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటువంటి వాతావరణం వల్ల ఆరోగ్య సమస్యలు సైతం తలెత్తే ప్రమాదం ఉంటుందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచించడం జరుగుతుంది. కురిసిన వర్షానికి ఎక్కడికక్కడ వర్షపు నీరు నిలిచిపోవడంతో ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి డ్రైనేజీ కోడికలు తీసేస్తే వర్షపు నీరు కిందకు వెళ్తుందని, ఈ ఇబ్బందుల నుండి తమను గట్టెక్కించాలని ప్రజలు అధికారులను వేడుకుంటున్నారు.
అత్యవసర పరిస్థితుల్లో ఓ పాజిటివ్ బ్లడ్ కావాలని తమను సంప్రదించగా వెంటనే స్పందించి తమ మిత్రులను కలిసి ఓ పాజిటివ్ బ్లడ్ డొనేట్ చేయడం జరిగిందని సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ తెలియజేశారు. రక్తదానంపై ఉన్న అపోహలు విడనాడి యువత ఆపదలో ఉన్న వారిని కాపాడేందుకు రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని ఆర్కే పిలుపునిచ్చారు. తన విజ్ఞప్తి మేరకు స్పందించి వెంటనే వచ్చి రక్తదానం చేసిన సోదరుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, ఇలాగే మరికొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం చేయటం వల్ల ఆపదలో ఉన్న వారిని బ్రతికించిన వారం అవుతామని ఆర్కే పేర్కొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మన కృష్ణా జిల్లా గుడివాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఒక పెద్ద ఆయనకి కాలు ఆపరేషన్ నిమిత్తం ఓ పాజిటివ్ బ్లడ్ కావాల్సి ఉండడంతో వాళ్ళు చాలామందికి ఫోన్లు చేసి విసిగిపోవడంతో ఈరోజు మన గుడివాడ పట్టణంలో ఇక్కడ ఉన్న స్థానికులు మన ఆర్కే వారియర్స్కి తెలియజేయక వెంటనే స్పందించిన కరుణ్ కుమార్ ఈరోజు ఈయనకి ఎంతో ఒత్తిడి పనులు ఉన్నా సరే రక్తదానం చేయాలి, ప్రాణదాతలు కావాలి అనే ఆనంద కాన్సెప్ట్తోనే ఈరోజు మా తమ్ముడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఇప్పటికీ పదహారోసారి బ్లడ్ ఇచ్చి ఎంతోమందికి అసలు రక్తదానం వల్ల అవగాహన గురించి తెలుపుతున్నందుకు మా తమ్ముడు కరుణ్ కుమార్కి మా ఆర్కే వారియర్స్ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలామంది రక్తం ఇవ్వాలంటే సన్నగా అయిపోతారా, లేకపోతే వీక్గా అయిపోతారా, అమ్మో బలం తగ్గిపోతారని భయం దళంతో ఉంటారు. అవేవి మనసులో పెట్టుకోకండి. నన్నే చూడండి, దగ్గర దగ్గర నేను అరవై ఆరు సార్లు రక్తదానం చేసి ఎంత యాక్టివ్గా ఎంత ఉల్లాసంగా ఉన్నానో ఒకసారి ఆలోచించండి. దయచేసి రక్తదానం చేయండి. ఎందుకంటే చాలామంది రక్తం లేక రక్తం దొరక్క చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి లేనిపోయిన అపోహలు ఏం పెట్టుకోకుండా మనం తగిన జాగ్రత్తలు, ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ వైద్యులు ఎంతో చాలామందికి వీరందరినీ ఏ విధంగా రక్తదానం ఇవ్వాలని అలాంటి అపోహలు కూడా వాళ్ళకి అధిగమించి ఇలా రక్తదానం చేస్తున్నారు. దయచేసి లేనిపోయిన అపోహలు పెట్టుకోకుండా ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆడవారైనా సరే మగవారైనా సరే రక్తదానం చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నేను చెప్పిన వెంటనే మా తమ్ముడు కరుణ్ కుమార్ వచ్చినందుకు మా ఆర్కే వారియర్స్ తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై హింద్, thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి రోడ్లపై ఎక్కడికక్కడ నిలబడిన వర్షపు నీరు, డ్రైనేజీ పొంగి రోడ్లపై నీరు చేరుకోవడంతో అవస్థలు పడుతున్న పట్టణ ప్రజలు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన అంగరంగ వైభవంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి మహోత్సవ వేడుకలు ఆలయ ప్రాంగణనందు ఆ రోజు ఐదు వందల మంది అన్నదానం నిర్వహించడం జరుగుతుందని తెలిపిన గంగరాజు. అధిక ధరలతో చుక్కలు చూపిస్తున్న నోరుంచే మామిడి పండ్లు, అకాల వర్షం కారణంగా మామిడి పంటకు అపార నష్టం, భారీగా పెరిగిన మామిడి రేటు.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే V TV news గుడివాడలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తుండండి వి న్యూస్ గుడివాడ. నమస్కారం.
Audio Jungle.